ఎంతకాలం గుళ్ళకు పోయిన దగ్గర నుంచి సర్వేజన సుఖినోభవంతు, అందరూ బాగుండాలి, అందరు ఎందుకు అందరూ బాగుండాలి? నువ్వు కాకుంటే నిన్ను చంపుతాను సిద్ధమైపోతాడు, నీ ఆడబిడ్డను ఎత్తకపోతాడు, నీ ఉనికిని అస్తిత్వం చేస్తాడు. ఇంకా ఎంతకాలం అసలు ఈ పూజలు? పిల్లలకు అదే నేర్పించుడు పోడు.
నేను ఒక్క మాట చెప్తాను. ఒకడేదో ఒక సెట్ వాళ్ళు దొంగతనం చేస్తున్నారు, అంత మాత్రాన మొత్తం సెట్ దొంగలు అనలేంగా.
కానీ ఆ దొంగ వాళ్ళలోనే ఉన్నాడని తెలిసినప్పుడు వాడు దొంగ అని చెప్పకపోయినప్పుడు కూడా వాళ్ళ దొంగలే కదా.
అది వాళ్ళు దిద్దుకోవాలా? కాదు కాదు, అది వాళ్ళు దిద్దుకోవాలా. ఈ రోజు వరకు islam లో ఉన్నటువంటి మూఢనమ్మకాలని, మూఢాచారాలని, terrorism ని ఇచ్చేసేటటువంటి విషయాల్ని వాళ్ళు సరిదిద్దుకోవడానికి కనీస ప్రయత్నం చేయాల.
నా దృష్టిలో సరిదిద్దుకోవడం పక్కన పెడితే ప్రోత్సహిస్తున్నారు కదా. ఏడు నుంచో ఒక రోహింగ్యాని తీసుకొచ్చి ఈడ దాచిపెట్టి వాడి ఉగ్రవాదం తెలిసిన వాడికి మద్దతు ఇస్తూ తిండి పెడుతూ చేస్తుందే తప్పెక్కడ జరుగుతుంది?
అవునమ్మా, ఇప్పుడు అందుకే కదా కమ్యూనిటీ మొత్తానికి వస్తుంది. islam అంతని తిట్టాలనే దుగ్ధ కోరిక ఎవడికి లేదు.
లేదు,
కానీ ఒక టెర్రరిస్ట్ అటాక్ జరిగినప్పుడు ఎంతమంది muslim పెద్దలు ఇది తప్పు, దీన్ని మేము ఖండిస్తున్నాం, ఇటువంటి విషయాలు జరగకూడదు అని చెప్పినటువంటి పెద్దలు ఎంతమంది ఉన్నారు?
లేరు.